హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఇలా మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టి చుట్టూ జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే నెక్ కట్ చేయలేదండి, నెక్ అనేది తర్వాత కట్ చేసుకుందాం. వేరే పీస్ పెట్టి జాయిన్ చేసుకోవచ్చు. ఇలా చుట్టూ మనం లైనింగ్ ఎలా ఉందో చుట్టూ అలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకొని మొత్తం ఎక్స్ట్రాస్ అన్నీ క్లీన్గా కట్ చేసుకోండి. ఇలా చుట్టూ మొత్తం కట్ చేసుకోండి. నెక్ అనేది నెక్ అనేది ఎందుకు కట్ చేయలేదంటే మనం ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేసుకుంటే నెక్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. ఇలా రెండు పీసులు ఉంటాయి కదా, జాయిన్ ఇలా రెండు పీసులు తీసుకొని జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకున్న తర్వాత మన నెక్ ఎంత తీసుకున్నామో అంత అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్ విడుతూ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ అండి. డీప్ వచ్చేసి 6.5 పెట్టానండి. ఇలా బాక్స్ డ్రా చేసుకొని మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది మార్క్ చేసుకోవాలండి. నేనైతే లీఫ్ షేప్ అనేది ఇస్తున్నానండి ఇక్కడైతే. ఇలా లీఫ్ షేప్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ డ్రా చేసుకోండి. ఓకేనా. మధ్య మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, ఎడ్జ్కి ఒక టక్ ఇచ్చుకొని మనం ఇప్పుడు అనేది ఇందాక జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్ మీద, అక్కడ అనేది ప్లేస్ చేసి కుట్టుకోవాలండి మనమైతే. ఇలా చాక్ పీస్ మార్కింగ్ అనేది అవతల సైడ్ కూడా పడేటట్టు చూసుకోండి. ఇలా ట్యాప్ చేస్తే మనకు అటు సైడ్ కూడా చాక్ పీస్ మార్కింగ్ అనేది ఈజీగా పడిపోతుంది. మనం కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇందాక మనం జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్ మెయిన్ పీసు, దాని మీద పెట్టుకొని కుట్టుకుందామండి. ఇలా ఇది కూడా మిడిల్కి ఒక టక్ ఇచ్చుకొని ఈ టక్కు ఆ టక్కు రెండు ఒక దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకొని ఒక పిన్స్ అనేవి పెట్టుకోండి. మనకి క్లాత్ అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఓకేనా. మనకు లైనింగ్ అది ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేసాంగా, అది పైకి ఉండేటట్టు చూసుకోండి ఖర్చులు, ఎందుకంటే మనం తిరిగేస్తాం కదా లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చులు కూడా, మన నీట్ ఫినిషింగ్ ఉంటుంది తర్వాత స్టిచ్చింగ్ చేసినాం కూడా. ఇప్పుడు మనకి ఎలా చాక్ పీస్ మార్కింగ్ చేసుకున్నామో సేమ్ దాని మీదనే కుట్టుకుంటా రావాలి. ఇలా చాక్ పీస్ మార్కింగ్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి నీడిల్ దించి పాదాన్ని లేపి మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ ఫ్రాక్ చెస్ట్ వచ్చేసి 35, నడుము వచ్చేసి 32 అండి.
హ్యాండ్స్ వచ్చేసి balloon hands ఇచ్చానండి. ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కానీ చూపిస్తానండి. శారీ తీసుకొచ్చి లాంగ్ ఫ్రాక్ కుట్టమని చెప్పారు. ఇలా చుట్టూ టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టేసుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుందండి. మెయిన్ పీస్ మీద పడకూడదు, లైనింగ్ మీదనే పడాలి. ఇట్లా నిదానంగా కుట్టుకుంటా వచ్చేయండి చివరి వరకు. మనకి ఈజీగా ఇప్పుడు టర్న్ అవుతుంది చూడండి. చూడండి ఎంత ఈజీగా టర్న్ అయిందో, షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి నెక్ దగ్గర స్టిఫ్గా ఉంటుందండి. మనం ఎక్స్ట్రా పీస్ అనేది ఇలా జాయిన్ చేసుకుంటే మామూలుగా లైనింగ్ మెయిన్ పీసు తిప్పేసుకొని కుట్టుకుంటే నెక్ దగ్గర అంత స్టిఫ్గా ఉండదండి. అందుకని ఇలా వేస్తే మంచిగా ఉంటుందండి. ఇప్పుడు పైనంగా ఒక టాప్ స్టిచ్ అని చేసుకుంటే మనకి లైనింగ్ బయటికి రాకుండా ఉంటుందండి. ఓకేనా? చివరి వరకు ఇలా కుట్టుకుంటా వచ్చేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఏమన్నా దారాలు ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ అనేది ఇలా మనం ఒక పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకున్నాం అనుకోండి, మనం తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చండి. హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడే ముందు కుట్టేసుకుంటే ఇది పెద్ద కుట్టు పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు వచ్చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. హెమ్మింగ్ చేసినాక ఈ కుట్టు ఇప్పేయండి. కింద మనం ఇప్పుడు వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా మనం నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు మనం చాక్ పీస్ నేనైతే రౌండ్ షేప్ ఇచ్చానండి నెక్. మనం చాక్ పీస్ దీనికి ఎక్స్ట్రా పీసు మనం క్రాస్ పీసులు ఉంటాయి కదా, అవి జాయింట్ చేసుకోవచ్చు అండి. తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు. దీనికి ఎక్స్ట్రా పీస్ ఎందుకు యాడ్ చేయలేదంటే ఇది రౌండ్ నెక్కే కాబట్టి మనకి ఈజీగా క్రాస్ పీస్ తీసుకొని మనం బ్లౌజ్లకి హెమ్మింగ్ మామూలుగా పట్టి వేస్తాం కదా, మెడ పట్టి, అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా నెక్ ఎలా ఉందో సేమ్ అలాగా కుట్టుకుంటా వచ్చేయండి. సాగబీకకండి మన క్రాస్ పీస్ అనేది. నెక్ మామూలుగా మెయిన్ పీసు సాగబీకకండి, అది మామూలుగా ఇది క్రాస్ పట్టి కూడా లాగకండి, మామూలుగా వదులుకుంటూ వచ్చేయండి. బ్లౌజ్కి మనం మెడపట్టి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా కుట్టుకొని టక్స్ ఇచ్చుకోండి, ఈజీగా టర్న్ అవుతుంది.
నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇలా వేసుకుంటే మనకు రెడీమేడ్ లుక్ టైప్ వస్తుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యానండి. డ్రెస్ని చూసి చాలా బాగా కుట్టావని చెప్పారు. ఇలా లైనింగ్ కొంచెం ఉంచుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టేసుకోండి. లైనింగ్ మీద పడేటట్టు చూసుకోండి. చివరికి లైనింగ్ చివరికి ఇలా నిదానంగా కొంచెం కొంచెం కుట్టుకుంటూ చివరి వరకు వచ్చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి లోపలికి మలిచేయండి. ఇది లోపలికి మలుచుకొని తర్వాత మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే పెద్ద మామూలు కుట్టైనా ఉంచుకోవచ్చు అండి. నేనైతే కుట్టే వేస్తున్నాను ఇప్పుడైతే, హెమ్మింగ్ అయితే ఏం చేయను. వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా కుట్టుకోండి. లైనింగ్ మెయిన్ పీస్ అనేది నేను గంబెట్టి జాయిన్ చేశానండి. అలా అయితే మనకు ముడతలు రాకుండా ఉంటుంది. ఇది శారీ బాగా జారిపోతుంది. గంబెట్టి జాయిన్ చేసుకుంటే మనకి ఎలాంటి ముడతలు లేకుండా ఉంటుంది. ఓకేనా? ఎంత నెక్ చూడండి ఎంత రౌండ్ షేప్ వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేసుకుందామండి. మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా 1 ఇంచు విడ్త్తోని. ఇలా షోల్డర్కి తిన్నగా డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టానండి నేను. 3.5 అయినా మంచిగానే ఉంటే సరిపోతుందండి. కస్టమర్ చాయిస్ బట్టి మనం హైట్ అనేది ఇచ్చుకోవచ్చండి. 4 అయితే అందరికీ సరిపోతుందండి. ఇటు సైడ్ కూడా డాట్ వేసుకుందామండి. డాట్ వేసుకునేటప్పుడు మెయిన్ పీస్ అనేది కుట్లలోకి వస్తుందో లేదో చూసుకోండి. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి మనకు ఒక్కొక్కసారి డాట్ లోపలికి మెయిన్ పీస్ అనేది వెళ్ళదు. ఇలా డబల్ కుట్టేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది డాట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ డాట్ వేసుకోలేదు కదా ఇందాక, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్ కూడా వేసేద్దామండి. ఇది కూడా షోల్డర్కి తిన్నగా టక్స్ ఇచ్చుకొని వేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా 1 ఇంచు విడ్త్తోని డాట్ పెట్టుకొని పొడవు వచ్చేసి 4 ఇంచులు పెట్టుకున్నానండి. ఇలా క్రాస్గా పైకి వచ్చేసి డబల్ కుట్టేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ డాట్ అండి.
చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి మనం సైడ్ జాయింట్ సైడ్ కింద ఇలా క్రాస్గా 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. మనం ఫ్రాక్ కుట్టిన తర్వాత కిందికి జారకుండా నడుము దగ్గర షేప్ మంచిగా ఉంటుందండి. ఇలా డాట్ కానించి ఇలా క్రాస్గా 1 ఇంచ్ పైకి కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి మనం సైడ్ జాయిన్ చేసినప్పుడు కూడా హెచ్చు తగ్గులు అనేవి రావండి. ఇలా క్రాసులు తీసుకుంటే కొందరు ఫస్ట్ కట్ చేసేటప్పుడే క్రాస్ తీస్తారు కదా, నేనైతే కుట్టేటప్పుడు తీస్తానండి. ఇలా అయితే ఎక్కువ తక్కువ రాదు. ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకుందామండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత షోల్డరు జాయిన్ చేసుకోండి. ఇలా డబల్ కుట్టేసుకోండి ఇక్కడ కూడా. ఇప్పుడు వచ్చేసి సెకండ్ షోల్డర్ కూడా నెక్ అనేది ఈక్వల్గా పెట్టుకోండి, ఒకటి ముందుకి ఒకటి వెనకకి పడకుండా చూసుకోండి. ఇట్లా డబల్ కుట్టు పెట్టేసుకోండి. చూసారా, మనకి front part sorry body part అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తానండి, balloon హాండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. లైనింగ్ అనేది ఫ్రిల్స్ పెట్టలేదండి, మామూలుగా ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేశాను. మెయిన్ పీస్కి మాత్రం ఇలా కుర్చీలు పెట్టుకుంటున్నానండి. ఇట్లా మనం ఫ్రాక్ ఎలా పెట్టుకుంటామో కుర్చీలు అలా పెట్టేసుకోండి. ఎలా పెట్టుకున్నా ఏం కాదండి, మనకి ఇంతే సైజు ఇంతే విడుతు ఉండాలని ఏం లేదు, మన ఫ్యాబ్రిక్ని బట్టి. ఇలా చివరి వరకు ఇలా వచ్చేయండి. ఇటు సైడు ఆపోజిట్ పెట్టుకోండి. ఇందాక పాదం వైపు పెట్టాం కదా, ఇలా ఆపోజిట్ పెట్టేసుకోండి. నేను చూపిస్తున్నాగా అలా పట్టేసుకోండి. జారిపోతుంది కదా. ఇలా సెట్ చేసుకుంటూ మనం మెయిన్ పీస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే మనం హ్యాండ్ లైనింగ్ కంటే మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా కట్ చేసుకోవచ్చు అండి. తక్కువ తీసుకున్నాం అనుకోండి మనం అడ్జస్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. ఇట్లా ఈ శారీ కాబట్టి ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత సెకండ్ది కూడా సేమ్ అంతే ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ హ్యాండ్స్ అయితే మనకి జాయింట్స్ పడతాయండి. ఇలా జాయింట్స్ వేసేసుకొని ఫస్ట్ ఇది నార్మల్ ఎల్బో హ్యాండ్స్ అండి, దీనికి పఫ్ ఏమి నేను కటింగ్లో పెట్టలేదండి. మనకి లైనింగ్ అనేది చాలా తక్కువ ఇచ్చారు, అందుకని నేను లైనింగ్కి పఫ్ పెట్టట్లేనండి, ఓన్లీ మెయిన్ పీస్కే పఫ్ పెట్టేస్తున్నాను. ఇంకా ఈ హ్యాండ్స్కి లైనింగ్ వేయకుంటే బాగుంటుందండి, కానీ కస్టమర్ అయితే లైనింగ్ కావాలని చెప్పారు. ఇలా మనకి చూడండి, మనకి వన్ సైడే జాయింట్ పడింది చూడండి హ్యాండ్స్కి.
ఈజీగా కుట్టేసుకోవచ్చండి కొత్త వారు కూడా. మేము చెప్పే పద్ధతిలో కుట్టేస్తే మీరు ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా పైనంగా ఒక కుట్టేసుకుంటే మనకి అణిగి ఉంటుందండి, ఎత్తినట్టు లేకుండా పైకి. ఇప్పుడు వచ్చేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కట్ చేసుకుందామండి. ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయో చూసుకొని సైడ్స్ మొత్తం ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, ఈజీ అయిపోతుంది మనకి. ఈ హ్యాండ్ కూడా సేమ్ అలాగే పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి, మనకి మిడిల్ అని తెలిసిపోతుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా మనం కరెక్ట్ మిడిల్కి రెండు టక్స్ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇట్లా లైనింగ్ పీస్ పెట్టి మనం మెయిన్ పీస్ మీద ఇలా చుట్టూ కుట్టుకుంటా రావాలండి. ఎక్స్ట్రా అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ మిడిల్ అనేది కరెక్ట్ ఉండాలండి, పఫ్ కూడా ఒకే సైడ్ పోకుండా చూసుకోండి. పఫ్ అనేది పఫ్ కూడా మిడిల్కి ఒక టక్ ఇచ్చుకోండి, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. రెండు టక్స్ ఒకే దగ్గర ఉంటే మనకి సరి సమానం వస్తుందండి. అటు సైడ్ ఇటు సైడ్ పఫ్ అనేది ఈక్వల్గా వచ్చేస్తుంది. మనం లైన్ మెయిన్ పీస్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకున్న ఎక్స్ట్రా పెట్టుకొని కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఎంత ఇబ్బంది అనేది అస్సలే ఉండదండి. ఎందుకంటే ఎక్స్ట్రా అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు. తక్కువ మనం కుట్టుకుంటే మనం అడ్జస్ట్ చేయడం కష్టం అవుతుంది. ఇలా చివరి వరకు వచ్చేయండి. ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ ఎండింగ్ చేసేయండి. ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోయింది కదా వర్క్, ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేసుకుంటే. ఎక్కడికక్కడ ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా లేసిందో పఫ్. ఇప్పుడు వచ్చేసి సెకండ్ కూడా సేమ్ అలాగే జాయిన్ చేసుకుందామండి. మెయిన్ పీస్ మీద పెట్టి లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేసేసుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. మనం లైనింగ్ జాయిన్ చేసాం కదా, ఆ జాయింట్ కూడా మనకి లోపలికి వెళ్ళేటట్టు మనం సెట్ చేసుకోవాలండి ముందుగానే. ఇలా పఫ్ అనేది కొంచెం లోపలికి నెట్టుకుంటూ కుట్టుకుంటే మనకి పఫ్ అనేది పైకి లేచినట్టు ఉంటుందండి. ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకోండి. చివరి వరకు ఇలాగే వచ్చేయండి. ఇక సెకండ్ హ్యాండ్ కూడా మనకి రెడీ అయినట్టే. ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కింద పట్టి చిన్న పట్టి వేస్తున్నానండి. ఇలా మనం అడుగున పెట్టుకోవాలండి. హ్యాండ్ అడుగున లైనింగ్ ఉంటుంది కదండి, అటు సైడు కిందన ఈ పట్టి అనేది కింద ఉండాలి, మన హ్యాండ్ అనేది పైన ఉండాలండి. నేను పట్టి కోసం లైనింగ్ మెయిన్ పీస్ అనేది రెండు జాయిన్ చేసి పెట్టానండి. పట్టి ఎంత కావాలో అంత హైట్ అంత పెడుతూ ఇలా పాదం ఇంచు ఖర్చుతోని ఇలా కుట్టుకొని మనకి ఇప్పుడు పైకి అనేది మలుచుకోవాలండి మనం. ఇగో ఇలా వచ్చేస్తుంది మనకి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. లైనింగ్ ఎక్స్ట్రా వచ్చింది నాకు కొంచెం. వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టేసేసుకోండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కుట్టుకోండి. మనం ఇందాక ఖర్చులు అనేవి కనిపించకుండా కుట్టండి. దాని మీదకి వచ్చేటట్టు ప్లేస్ చేసుకొని ఇలా చివరికి కుట్టుకుంటా వచ్చేయండి. ఇలా వస్తుందండి పట్టి. బెలూన్ హ్యాండ్స్ చాలా బాగుంటాయి. ఇంకా లైనింగ్ లేకుండా ఇంకా బాగుంటాయండి. ఒక హ్యాండ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు 2 హ్యాండ్స్ అలా చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. మెయిన్ పీస్ రైట్ సైడ్ ఉండాలండి. పఫ్ హ్యాండ్ మామూలుగా హ్యాండ్స్ కూడా లోపలికి ఏమో రైట్ సైడ్ ఉండాలి, రాంగ్ సైడ్ అనేది ఏం పైకి ఉండాలండి. ఇలా మనం ఓపెన్ చేస్తే రెండు రైట్ సైడ్ అనేది ఉండాలండి. ఇలా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అలా కుట్టుకుంటా చివరి వరకు వచ్చేయండి. మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసి కుట్టుకుంటా వచ్చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పి మళ్ళీ టర్న్ చేసుకొని ఇవతల సైడ్ కూడా అలాగే కుట్టుకుంటా వచ్చేయండి. హ్యాండ్స్కి డబల్ కుట్టేసేయండి, గట్టిగా ఉంటుంది మనకి.
ఎంత సింపుల్గా ఉంది చూడండి ఫ్రాకు. కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు. మన ఫ్రాకులు మనం కుట్టుకుంటే మనీ సేవ్ అవుతాయి కదండి. ఇలా పైనుంచి ఇక్కడి నుంచి అక్కడి వరకు లాస్ట్ వరకు డబల్ కుట్టేసేసుకోండి. కుట్టేసుకుంటున్నప్పుడు కింద మనకి లైనింగ్ అనేది ఫోల్డ్ కాకుండా చూసుకోండి, దాని మీద కుట్టుబడుతుంది. మళ్ళీ చూసుకుంటూ కుట్టుకోండి. చివరి వరకు అలాగే వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయిన్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా ఈ టక్స్ ఆ టక్స్ అనేవి షోల్డర్కి మిడిల్ ఉంటుంది కదా, అక్కడ హ్యాండ్ టక్స్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ రిప్లేస్ చేసుకొని ఇలా తిన్న కుట్టుకుంటా వచ్చేయండి. పఫ్ మీద కుట్టు పడకుండా చూసుకోండి. ఇలా చివరి వరకు అలా వచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా తిప్పుకొని ఇటు సైడ్ కూడా లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చేయండి. ఇంతే అండి. ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందామండి. ఫస్ట్ బాడీ పార్ట్ మొత్తం జాయిన్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఎంత లూజ్ అనుకున్నామో అంతకొక మార్కింగ్ చేసుకోండి. లూజ్ వచ్చేసి ఈ కస్టమర్ది 5 ఇంచెస్ ఉందండి. అంటే టోటల్ 10 ఇంచెస్, ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 5 5 ఇంచెస్. ఇలా మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంతకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ హామ్ రౌండ్ లూజ్ సైజ్ వచ్చేసి 8.5 ఉందండి. 8.5కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మనకి ప్లస్ గుర్తొచ్చేటట్టు ఇలా పట్టుకొని ఇలా కుట్టేసుకోండి. నడుము మనం ఎంత లూజ్ పెట్టుకున్నామో అక్కడ వరకు ఇలా కుట్టుకుంటూ వస్తే మనం తర్వాత కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు మనం కొంచెం కుట్టు ఇప్పుకొని జాయిన్ చేసుకుంటే మనకి నడుము దగ్గర ప్లేస్ గుర్తు వస్తుందండి. ఇప్పుడు కింద ఫ్రిల్స్ కోసం ఇలా కుర్చీలు పెట్టేసుకోవాలండి. మనకి శారీ మన క్లాత్ని బట్టి, మీ క్లాత్ని బట్టి కుట్టుకోండి. క్లాత్ తక్కువ ఉంటే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి, క్లాత్ ఎక్కువ ఉంటే లోపలికి ఎక్కువ మలుచుకోండి.
ఇలా కుర్చీలు పెట్టుకుంటే మనం మీ నడుము లూజ్ ఎంత ఉందో అంతవరకు కుర్చీలు ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ అనేది పైకి ఉండాలండి. మన కుర్చీలు అనేవి రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలండి. లోపలికి రెండు రైట్ సైడ్ ఉండాలండి. కుర్చీలు మామూలుగా బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ అనేది లోపలికి అనేది రైట్ సైడ్ ఉండాలి. రాంగ్ సైడ్ అనేది కింద పైన ఉండాలండి. ఇలా తిన్నగా కుట్టుకుంటా చివరి వరకు వచ్చేయండి. తిన్నగా ఇలా కుట్టుకుంటూ చివరి వరకు వస్తే మనకి అయిపోతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా ఈక్వల్గా లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. వచ్చేసి చూడండి ఇలా ఎంత బాగా వచ్చిందో. ఇంకో సెకండ్ బ్యాక్ సైడ్ అండి ఇది. బ్యాక్ సైడ్ కూడా ఇలా కుర్చీలు పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ కూడా రైట్ సైడ్ ఉండాలండి. మన ఫ్రంట్ పార్ట్ అనేది లోపలికి నెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఒకటి కొంచెం బయటికి పెట్టేసుకొని కుట్టుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్ కూడా పడేటట్టు కుట్టుకోకండి, ఒకసారి లోపలికి పెట్టుకేసుకోండి, చూసుకోండి అది దాని మీద కుట్టు పడుతుందో లేదని చూసుకోండి. ఇలా wrong side right side check చేసుకొని రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలండి కుర్చీలది. మన బాడీ పార్ట్ ఏమో లోపలికి రెండు లోపల సైడ్ ఉండాలి, రాంగ్ సైడ్ అనేది కింద పైన ఉండాలండి. మనకి ఇలా ఓపెన్ చేస్తే రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పాదం ఇంచు మార్జిన్తో హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేయండి. డబల్ కుట్టేసేసుకోండి, ఇక్కడ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది మనకి. కుట్టుకునేటప్పుడు ఫ్రిల్స్ మీద కుట్టు పడకుండా చూసుకోండి, మళ్ళీ ఫినిషింగ్ అనేది మంచిగా ఉండదు. ఇప్పుడు లైనింగ్ అనేది ఇప్పుడు మనం బ్యాక్ ఇందాక ఫ్రిల్స్ పెట్టాం కదా, లోపలికి వేసేసి దీనికి కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోండి అక్కడక్కడ. నేను లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. 1 metre front part, 1 metre back part కని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటా వచ్చేయండి. మన ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది మనకి. బ్యాక్ సైడ్ ఓపెన్ చేసిన ఖర్చు అనేది మనకు కనిపించదండి, పోగులు కూడా బయటికి రావు.
లైనింగ్ అనేది ఇప్పుడు మనకి బాడీ పార్ట్ ఉంది కదండి, అది రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేస్తున్నానండి. ఒకసారి గమనించండి. రైట్ సైడ్ ఇందాక మనం రైట్ సైడ్ నుంచి జాయిన్ చేసాం కదా మెయిన్ పీస్ అనేది, ఈ లైనింగ్ అనేది నేను body part wrong side నుంచి జాయిన్ చేస్తున్నాను. అలా అయితే ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. మనకు ఇలా ఓపెన్ చేసినా మనకి ఖర్చులు అనేవి అసలు కనిపించవండి. లోపల కూడా మనం తిరగల తీసినప్పుడు కూడా మన ఖర్చులు అనేవి అస్సలు కనిపించవండి. చూడండి, ఇప్పుడు మనకు లోపల ఓపెన్ చేసినా మన ఖర్చులు కనిపించట్లేదు చూడండి, నీట్ ఫినిషింగ్ ఉంది. ఇప్పుడు నాడలు పెట్టేస్తున్నానండి నేను. మనకి ఎక్కడైతే నాడ నడుము దగ్గర కదా నాడలు వచ్చేది, అక్కడ నాడలు అనేవి పెట్టేసి మనం ఇందాక కుట్టు కొంచెం ఓపెన్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలా ఫస్టే బాడీ పార్ట్ కుట్టు వేసుకుంటే ఏంటంటే మనకి నడుము దగ్గర హెచ్చు తగ్గులు వచ్చినా మనం ట్రిమ్ చేసుకొని మనం ఇట్లా కుట్టుకుంటే నడుము దగ్గర ప్లస్ గుర్తు అనేది మంచిగా వచ్చేస్తుందండి. ఇలా లైనింగ్ మెయిన్ పీస్ అనేది ఒక 6 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయండి, కలిపి జాయిన్ చేయండి. ఇలా క్రాస్గా చివరి వరకు ఇలా వచ్చిన తర్వాత మెయిన్ పీసు జాయిన్ చేసుకుందామండి. లైనింగ్ లోపలికి నెట్టేసి ఓన్లీ మెయిన్ పీస్ వరకే కుట్టుకుంటూ వచ్చేయండి. కుట్టేటప్పుడు మీకు పోగులు ఏమన్నా బయటకు వచ్చేస్తుంటే మలుచుకుంటా కుట్టేయండి. ఇప్పుడు చివరికి నేను లైనింగ్ మీద చూపిస్తానండి చూడండి. ఫస్ట్ అయితే నాకు ఇది పోగులు బయటికి రావట్లేవని నేను ఇలా కుట్టుకుంటా వచ్చేసానండి. ఇలా చివరి వరకు వచ్చేసి చివరి ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్టుకోవాలండి, చుట్టూ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ లైనింగ్ అనేది జాయిన్ చేసుకుందామండి మనం. మెయిన్ పీస్ అనేది లోపలికి నెట్టేయండి. ఇప్పుడు జాయిన్ చేసేటప్పుడు ఇది పాలిస్టర్ క్లాత్ కాబట్టి పోగులు అనేవి బయటకు వస్తున్నాయి. నేను ఫోల్డింగ్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేస్తాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి, మనకు పోగులు అనేవి బయటికి రావు, చూడ్డానికి కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, ఇలా మనం ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఎంత ఫినిషింగ్ ఉంటుంది చూడండి, నీట్ ఫినిషింగ్. మనకి కింద చుట్టూ తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ జాయిన్ చేసుకున్న తర్వాత మనం కింద మనం ఎంతైతే అనుకున్నామో అంత ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి చుట్టూ. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ సారీ పైనుంచి కింది వరకు ఒక కుట్టేసేసుకుందామండి. ఇందాక ఒకటే కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దాని మించి ఒకటి వేసుకుని దాని పక్కన 2-3 స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మనం ఎక్కడైతే జాయిన్ చేసామో అక్కడి వరకు వచ్చేసేయండి. మన లైనింగ్ మెయిన్ పీస్ కూడా డబల్ కుట్టేసేసుకోండి, బాటమ్ పార్ట్ కూడా ఇలా సైడ్ కూడా మీకు ఎన్నైతే స్టిచ్చెస్ కావాలో అన్నీ అయితే వేసేసుకోండి. మనం చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి లాంగ్ ఫ్రాక్ కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందు రఫ్ చేయండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు రఫ్ చేసుకుంటే మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి మనం వేసుకున్నప్పుడు కూడా. ఇలా వచ్చేసిన తర్వాత కట్ చేసేసుకోండి. లాస్ట్కి ఒక కుట్టేసేసుకోండి, అవి పోగులు బయటికి రాకుండా కుచ్చుకోకుండా ఉంటుంది. చాలా ఈజీగా ఉంది కదండి స్టిచ్చింగ్ కూడా. మీకు మిషన్ ఉంటే చాలండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. పిల్లలకైనా మన పిల్లలకైనా కుట్టేసుకోవచ్చు, మనకైనా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే కింద ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను చూడండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటా లాగకుండా మామూలుగా వదులుకుంటూ వచ్చేయండి. లాగితే మళ్ళీ సాగినట్టు వస్తుందండి. ఇంతే అండి. ఎంత బాగుంది చూడండి frock. Thank you for watching.